చింతలు తీర్చే చింతలరాయ గోవింద గోవింద అంటూ భక్తుల నామస్మరణతో మారుమోగిపోయేటటువంటి తాడిపత్రి శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు 30 తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 30 తేదీ నుంచి దాదాపు 9వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను సైతం సిద్ధం చేశారు. అంతేకాకుండా ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవస్థానం వద్ద ఉన్న మరిన్ని విషయాలు ఆలయ అర్చకులు మురళీ అయ్యంగారు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్య వర్యో మే సన్నిధత్తాం సదాహృది. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే తాడిపత్రి పురనివాసాయ శ్రీ చింతల వెంకటరమణాయ మంగళం. శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవాలయం అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం. కృష్ణదేవరాయ కాలంలో కట్టించిన దేవాలయం ఈ చింతల వెంకటరమణ స్వామి దేవాలయం. భక్తులకందరికీ కూడా చింతలన్నీ తీర్చేవాడు చింతలరాయుడుగా స్వామి వెలిసినాడు. స్వామికి ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ నెల అంటే సెప్టెంబర్ 30 తారీఖు నుండి అక్టోబర్ 9వ తారీఖు వరకు నవదిన బ్రహ్మోత్సవాలు చాలా విశేషంగా జరుగుతున్నాయి. ఈ యొక్క 30 తారీఖు విశ్వస్కైన ఆరాధన, మృత్సంగరణము, అంకురార్పణతో మొదలయ్యి 1వ తారీఖు ధ్వజారోహణం జరుగుతుంది. ఆ రోజు రాత్రికి శేషవాహనం, 2వ తారీఖు ఉదయం సింహవాహనం, మధ్యాహ్నం విజయదశమిని పండుగను పురస్కరించుకొని శమి దర్శనం, తర్వాత సాయంత్రము హంసవాహనం రాత్రికి. 3వ తారీఖు ఉదయం సూర్యప్రభ, రాత్రి చంద్రప్రభ. 4వ తారీఖు మోహిని అలంకార ఉత్సవం. ఆ రోజు రాత్రికి స్వామివారికి ఇష్టమైనటువంటి వాహనం గరుడ వాహనం 4వ తారీఖు రాత్రికి జరుగుతుంది. 5వ తారీఖు తిరుచిలో స్వామివారు విహరిస్తారు. ఆ రోజు రాత్రికి హనుమద్వాహనం. 6వ తారీఖు ఉదయం వేణుగోపాల అవతారోత్సవం, ఆ రోజు రాత్రికి గజవాహనం. 7వ తారీఖు శ్రీదేవి భూదేవి తాయార్లతో శ్రీ చింతల వెంకటరమణ స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవం ఉదయం 8:30 గంటలకు మొదలయ్యి 12 వరకు స్వామివారి యొక్క తిరుకల్యాణం జరుగుతుంది. తర్వాత ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం 2:30 గంటలకు రథోత్సవం, తేరు, స్వామివారు శ్రీదేవి భూదేవి దేవేర్లతో శ్రీవారు రథోత్సవంలో వేంచేసి అందరూ కూడా భక్తులందరికీ కూడా ఆ రథాన్ని తేరును లాగుతారు. 8వ తారీఖు ఉదయం స్వామి తిరుచిలో ఉత్సవం, రాత్రికి పారువేట, అశ్వవాహనము. 9వ తారీఖు అవభృత స్నానం, చక్రస్నానం ఉదయం, మధ్యాహ్నము ద్వాదశ ఆరాధన, పుష్పయాగము, ధ్వజ అవరోహణము, కుంభప్రోక్షణ, భట్టర్ మర్యాదతో ఈ యొక్క నవదిన బ్రహ్మోత్సవాలు పూర్తి అవుతాయి. దీనికి మన మున్సిపల్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు మరియు తాడిపత్రి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అస్మత్ రెడ్డి గారుల ఆధ్వర్యంలో ప్రత్యక్ష పర్యవేక్షణలో వారు సూచనల మేరకు ఇక్కడ అన్ని ఉత్సవాలన్నీ కూడా చాలా విశేషంగా జరుగుతాయి.
ముఖ్యంగా స్వామి, బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు ఎక్కడెక్కడి నుంచి ప్రాంతాల నుంచి వస్తారు భక్తులు?
ఇక్కడ తాడిపత్రి పరిసర ప్రాంతాలలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణోత్సవానికి హితోధికంగా పాల్గొంటారు. అట్లనే రథోత్సవానికి కూడా పాల్గొంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి మన పరిసర ప్రాంతాలు కాకుండా బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, మహారాష్ట్ర ఆ ప్రాంతం నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు.